బయట జనాలు కూడా అలాగే ఉన్నారు. వీళ్ళు ఆవిడ అంతలా చేస్తున్నప్పుడు కూడా ఈవిడ వీడియో తీస్తూనే ఉంది, ఆవిడ కొడుతూనే ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఆవిడ పైకి లేచి ఈవిడ మీద కాలేసి తొక్కుతుంటే, పాప మీద కాలేసి తొక్కుతుంటే అప్పుడు ఎలా చూడడం వల్ల వీడియో ఆపింది. కానీ లేదంటే ఆ ఫుల్ పూర్తిగా తొక్కి ఆ పాపను చంపేసేదాకా అలా వీడియో తీద్దురేమో. వీడియో తీసేసిన తర్వాత అమ్మ ప్రిన్సిపల్ గారు ఇలా జరిగిందమ్మా, ఇగో నేను వీడియో తీసానమ్మా అని చెప్పి ఇలా అక్కడ గొప్పలు చెప్పుకుంటారేమో. నిజంగా పాపకు అంత జరుగుతున్నప్పుడు కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వీడియో ఎలా తీయగలుగుతుందో నాకు అర్థం కాలేదు. నిజంగా ఈ హ్యూమనిటీ అనేది ఉంటుంది కదా కొంచెమైనా. ఇప్పుడు ఎక్కువ కొంచెం క్రూరత్వం ఎక్కువ ఉన్నా కానీ ఒక 10% 20% అయినా హ్యూమనిటీ ఉంటుంది కదా. ఇప్పుడు దాన్నైనా వాడాలి కదా కొంచెం. వీడియో చేద్దాం అనుకుంటున్నాను, ఇలాగ ట్విట్టర్లో ఈ వీడియో కనిపించింది, నిజంగా చాలా బాధేసింది. రేపు పొద్దున్న పిల్లలు జాయిన్ చేయడానికి చాలామంది రెడీ అవుతుంటారు కదా, వాళ్ళకి కొంచెం అవేర్నెస్గా ఉంటుంది అని చెప్పి వీడియో చేద్దామని అడిగితే వాళ్ళు అంటున్నారు, ఇలాంటి కాంట్రవర్సీ టాపిక్లు నీకు ఎందుకురా, సెలబ్రిటీల కోసం. ఇప్పుడు సమంత పెళ్ళి అయింది, సమంత పెళ్లి కోసం చెప్పు, లేదంటే ఏదైనా ఫన్నీ వీడియోలు చేసుకో, నీకు ఎలాంటి కాంట్రవర్సీ వీడియోలు ఎందుకు, ఎవరు సబ్స్క్రైబ్ చేయరు, ఉన్న వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకుని పోతారు, నువ్వు కాంట్రవర్సీ అయిపోతావు, అది ఇది అని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఆ వీడియో చూపించిన తర్వాత కూడా ఆయన మాట అనేటప్పటికి నిజంగా ఎంత హ్యూమనిటీ అసలు కొంచెం కూడా లేకుండా ఎలా బతికేస్తున్నారన్న మీరు అని ఆయన మొహం మీద అడిగేద్దాం అనుకున్నాను. ఇప్పుడు అలాంటివి చూపిస్తేనే కదా కొంచెం రేపన్న రోజు మా పిల్లల్ని ఇలా స్కూల్ జాయిన్ చేస్తున్నాం అనేటప్పటికి కొంచెం వాళ్ళకి అవేర్నెస్గా కొంచెం ముందు జాగ్రత్తలు తీసుకుంటారు కదా. హే హాయ్ అమిగోస్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో చేయడానికి గల కారణం కొంతమంది పేరెంట్స్ అవేర్నెస్ కోసం, కొంతమంది అన్నీ ఇస్తున్నాము మా పిల్లలకి, అన్నీ బాగా చూసుకుంటున్నాము అని కొంచెం ధీమాగా ఉంటారు కదా. అంటే ధీమా అని కాదు, వదిలేస్తున్నారు అలా అని కాదు, కానీ వాళ్ళకి కొంచెం ఉంటుంది కదా ధైర్యంగా, మేము ఎలాగ మా పిల్లల్ని ఎలా స్కూల్లో పెట్టాము, వాళ్ళు బాగా చూసుకుంటారు అని కొంతమంది సేఫ్గా ఫీల్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్లో ఫన్నీ వీడియోస్ చేసుకుందామనే పెట్టాను, ఫన్నీ వీడియోస్, ట్రావెలింగ్ వీడియోస్ చేద్దామనే పెట్టుకున్నాను. కానీ ఎందుకో ఈరోజు మార్నింగ్ ట్విట్టర్లో స్క్రోలింగ్ చేసుకుంటూ వెళ్తుంటే నాకు ఒక వీడియో కనిపించింది. నిజంగా సమాజంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని నాకు ఈ వీడియో చూసిన తర్వాతే తెలిసింది. నిజంగా కొంతమందిని చూసినప్పుడు కానీ మనకు తెలియదు ఇలాంటి సమాజంలో ఇలాంటి మనుషులు కూడా ఉంటారు అని. నేను అన్ఫార్చునేట్లీ ట్విట్టర్లో ఎక్కువ సినిమాల హీరోల కోసం, రాజకీయాల కోసం వీళ్ళు ఫ్యాన్ వార్లు చేసుకుంటారు కదా, నేను అవే చూస్తూ కొంచెం నవ్వుకోవడానికి కొంచెం ఫన్నీగా ఉంటాయని చెప్పి అవే చూసుకుని నవ్వుకుంటాను.
ఒక విధంగా పేరెంట్స్ వాళ్ళ కేర్ వారు తీసుకుంటున్నారు. కాకపోతే ఇప్పుడు రియల్ లైఫ్లో ఇప్పుడు వాళ్ళు తినడానికైనా, ఆ పాపకి తిండి పెట్టడానికైనా ఇప్పుడు పేరెంట్స్ కష్టపడితే కానీ డబ్బులు రావు, అది కరెక్టే. కాకపోతే ఇప్పుడు దాన్ని తగ్గించడం కోసం స్కూల్స్ అని, లేదంటే ఎక్కడైనా ఇంట్లో వేరే వాళ్ళ చుట్టాల దగ్గర అని, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వదిలి వెళ్తాం. ఎందుకంటే ఇప్పుడు మనం పనికి వెళ్ళాలంటే పిల్లల్ని తీసుకుని కూడా వెళ్ళాలంటే కష్టమవుతుంది. నాకు పెళ్లి కాలేదు, పిల్లల కోసం ఎలా ఉంటుందో ఏంటనేది తెలీదు. కానీ ఒక పిల్లని ఇలాగా, చిన్నపిల్లని ఇలాగ కొట్టడం, తన్నడం అనేది చూడడానికి నాకే చాలా బాధగా అనిపించింది. ఇప్పుడు ఎవరైనా చిన్నపిల్లలు ఏడుస్తుంటేనే చూడలేము కదా. ఇప్పుడు అలాంటిది ఒక ఆవిడ వచ్చి చిన్నపిల్లని తన్నడం, కొట్టడం చేస్తుంటే ఆ పిల్ల ఏడవకుండా ఆ కొడుతున్నా తిడుతున్నా కానీ అలాగే సైలెంట్గా ఉంటుందంటే నిజంగా ఇలాంటివి చూసినప్పుడు నాకు అనిపించింది, నిజంగా సమాజంలో ఇలాంటి ఇంత క్రూరమైన ప్రజలు కూడా ఉంటారా అని నాకు ఆ వీడియో చూసిన తర్వాత తెలిసింది. ఇప్పుడు ఎవరైనా చిన్న పిల్లని ఏదో గిల్లుతాము, లేదంటే ఏదో చిన్నగా ఇలాగ అంటాము, కానీ మళ్ళీ మనమే ఎత్తుకుని ఓదార్చడం, ఒకవేళ ఏడిస్తే ఎత్తుకొని ఓదార్చడం, ముద్దులు పెట్టడం అలాంటివి మనమే చేస్తాం. కానీ ఇలాంటి సమాజంలో ఇలాగా క్రూరంగా ప్రవర్తించే వాళ్ళనైతే మరి వాళ్ళు ఎలా ఉద్యోగంలో తీసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మరి స్కూల్లో సీసీ కెమెరాలు ఎందుకు లేవో నాకు తెలియదు. సీసీ కెమెరా ఇప్పుడు ప్రతి చిన్న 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 షాపుల్లో కూడా సీసీ కెమెరాలు వాడుతున్నారు. మరి అంత పెద్ద స్కూల్ రన్ చేస్తున్న వాళ్ళు మాత్రం ఒక సీసీ కెమెరా కూడా పెట్టుకోలేనంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. వాళ్ళకి తెలియకుండా జరుగుతుందని మాత్రం వాళ్ళు ఈజీగా చెప్పేస్తారు, కానీ వాళ్ళకి తెలియకుండా ఏది జరగదు. ఎందుకు ఎనీవే ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తాను, మీకు ఒక కొంచెం అవేర్నెస్ వస్తుంది. ఒకసారి ఆ వీడియో చూద్దాం పదండి.
స్టార్టింగ్ స్టార్టింగ్ బయటికి తీసుకెళ్ళడమే పాపం నా పాప స్లోగా నడుస్తుంది. చిన్నపిల్లలు అన్నాక స్లోగానే నడుస్తారు, వాళ్ళకంత గ్రిప్ ఉండదు కదా పాదాల మీద. ఇప్పుడు ఈవిడ బాగానే ఉన్నారు, ఈవిడ పెద్ద ఆవిడ, ఈవిడ బాగానే నడుస్తున్నారు. అంత మాత్రాన ఈవిడతో పాటు సమానంగా చిన్నపిల్లలు కూడా నడవాలా? ఆ పాప ఆవిడతో పాటు స్పీడ్గా నడవట్లేదు అని చెప్పి కొడుతుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్? అది కనీసం ఇంగిత జ్ఞానం లేదా? మనస్సాక్షి కూడా లేదా? అది చిన్నపిల్ల, ఆవిడ ఎలా నడుస్తారు అని కూడా తెలీదా? ఇంత మనస్సాక్షి లేకుండా చిన్నపిల్ల పై బట్ట తీయడానికి పట్టే సమయం ఒక 10 సెకండ్లు లేదా 20 సెకండ్లు జస్ట్ ఇలా తీసి పెట్టడానికి. ఆవిడ ఇలా లాగి ఇలా కొడుతుంటే ఆ పాప కింద పడిపోయింది. నిజంగా అంత మనస్సాక్షి లేకుండా ఆవిడకి ఎలా అంతలా కొట్టాలనిపిస్తుంది? ఆవిడకి అసలు పిల్లలు ఉన్నారు లేదో నాకు తెలియదు, కానీ నిజంగా పిల్లలు ఉంటే మాత్రం ఇలా ఎవరు చేయరు మ్యాక్సిమం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని పెంచారు కదా. మనస్సాక్షి లేకుండా ఆ జుట్టు పట్టుకుని గచ్చుకేసి కొడుతుంది, పీక పట్టుకుని పిసికేస్తుంది, పొట్ట పిసికేస్తుంది, ఆ కింద వేసి తొక్కేస్తుంది. నిజంగా మనిషి అసలు ఆవిడ ఏం మనిషేనా లేదంటే ఆవిడ సైకోనా? అంతలా చేయాలి ఆ పిల్లని? ఆ చిన్న పిల్లని ఎలా చూసుకోవాలో కూడా తెలియనంత అంత ఎదిగిపోయింది ఆవిడ. నాకు అర్థం కావట్లేదు. నార్మల్ మనిషి అయితే ఎవరు చిన్నపిల్లని అంత దారుణంగా ట్రీట్ చేయరు. జుట్టు పట్టుకుని లాగడం ఏంటి, పీక పొసికేయడం ఏమిటి? అసలు చిన్నపిల్లలకి చేసే ఎవరైనా అసలు ఊహించుకొని కూడా ఊహించుకోలేరు అలా చిన్నపిల్లల్ని. ఈవిడ ఏకంగా పీక పిసికేస్తుంది, అన్నీ చేసేస్తుంది. లేదంటే ఆస్తి తగాదాలు, లేదంటే ఏదైనా బయట గొడవలు జరిగినప్పుడు వీళ్ళు కొట్టుకుంటారు చూసారా, ఏదో ఇంకా ఆడి ప్రాణం తీసేయాలి లేదా ఈడేమో ఆడి ప్రాణం తీసేయాలి అని కొట్టుకుంటారు చూసారా. అలాగా అంత మనస్సాక్షి లేకుండా చిన్న పిల్లని కూడా చూడకుండా ఆవిడని కాలుతో తన్నుతుంది, ఆ కింద వేసుకుని కొట్టేస్తుంది, ఆ జుట్టు పట్టుకుని గొచ్చకేసి కొడుతుంది. నిజంగా తగలరాని చోట తగిలితే ఏంటి పరిస్థితి? ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు చాలా మంది బాధపడుతున్నారు. ఇప్పుడున్న తల్లిదండ్రుల్ని నేను రీసెంట్గానే చూశాను, నా ఫ్రెండ్స్లోనే ఉన్నారు. మరి అప్పుడే స్కూల్కి ఎందుకురా పాపని, ఇంకా ఏజ్ ఉంది కదరా, ఇప్పుడు ఏజ్లో ఏం తెలుస్తుంది, ఇప్పుడు ఏం నేర్పిస్తావు అంటే పిల్లలతో ఆడుకుంటుంది, అక్కడ ఇంకా నేర్చేసుకుంటుంది, 5 సంవత్సరాల లోపు ఏబిసిడీలు ఇలా అన్నీ వచ్చేస్తాయి, అన్నీ నేర్పించేస్తారు అని చెప్పి 50,000 కట్టి జాయిన్ చేసాడు వీడు. ఏం నేర్పించేస్తారు ఇప్పుడు 5 సంవత్సరాలు నేర్చేసుకుని ఏం చేస్తుంది? అది నేర్చుకున్నదే. ఇప్పుడు నేర్చుకోవాల్సిన టైంలో అన్నీ నేర్చుకుంటుంది. కాలమే అన్నీ నేర్పిస్తుందని మళ్ళీ ఈడే నాకు నీతులు చెప్తాడు. మరి ఆ పాపకి విషయంకి వచ్చేటప్పటికి మాత్రం ఉండవు అలాంటి నీతులు. 2025లో చిన్న చిన్న బడ్డీ కొట్టుల్లో కూడా కెమెరాలు ఉంటున్నాయి.
మరి అంత పెద్ద స్కూల్ రన్ చేస్తున్న వాళ్ళు మరి చుట్టుపక్కల కెమెరాలు ఎందుకు మెయింటైన్ చేయట్లేదు? ఒకవేళ మెయింటైన్ చేసేలా ఉంటే మరి ఇవన్నీ వాళ్ళకి తెలిసే జరగాలి కదా. ఇప్పుడు ఎవరైనా స్టాఫే సపోర్ట్ చేసుకుంటారు. ఇప్పుడు బయట వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కానీ ఇలా మా స్టాఫ్ నేను సపోర్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళకి సపోర్టివ్గా మాట్లాడడానికే చూస్తారు. ఇప్పుడు వాళ్ళకి తెలియకుండా ఏం జరగట్లేదు కదా. అప్పుడు ఏం చేయాలి? ఇలాంటి స్కూళ్ళన్నీ బ్యాన్ చేయాలి ముందు. ప్రతి దానికి సమయం సందర్భం ఉంటుంది. ముందే జరిగిపోవాలి, అన్నీ ముందే తెలిసేసుకోవాలి, అన్నీ ముందే వచ్చేయాలి అంటే అది కరెక్ట్ కాదు. అది నేను చెప్పొచ్చేది ఒకటే, ఇలాంటి స్కూల్స్ ఏమైనా ఉంటే ముందుగా బ్యాన్ చేసేయడం బెస్ట్. ఇలాంటి వైరల్ అయినాయి కాబట్టి ఇలాంటివి బ్యాన్ చేస్తే రేపన్న రోజు వాళ్ళ స్టాఫ్ని ఇంటర్వ్యూస్ చేసి తీసుకుంటారు కదా, అప్పుడు వాళ్ళ పేషెంట్స్ని టెస్ట్ చేసి తర్వాత జాబ్ ఇస్తే బెస్ట్. మీరు ఎలాంటి వాళ్ళు జాబ్ మానేసేయండి, పర్వాలేదు. మాకు ఇంట్లో ప్రెజర్ ఉంది, మాకు ఇంట్లో అక్కడ అది కోపం ఉంది, ఇది కోపం ఉంది అంటే అది జాబ్లోకి ఎంటర్ అవుతారు కదా, గేట్ ఉంటుంది కదా, ఇప్పుడు స్కూల్లోకి గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ దగ్గర అన్నీ వదిలేసుకోవాలి. మీకు అంతకే ఇంట్రెస్ట్ లేదు, నేను ఎలాగే ఉంటాను అంటే జాబ్ మానేసేయండి, పర్వాలేదు. జాబ్ మానేసేయండి. ఎందుకు మీకు ఎందుకు మీ వల్ల ఒక్క ఉపయోగం కూడా లేదు, మానేసేయండి. ఇప్పుడు మీరు మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోలేరు, ఇక్కడికి వచ్చి పిల్లల మీద మీ ప్రతాపాలు చూపిస్తారు. ఇక్కడ మీకు మనశ్శాంతి లేదు, అక్కడ వాళ్ళకి మనశ్శాంతి లేదు. మానేసేయండి, జాబ్ మానేసేయండి. ఒక్క జాబ్కి 100 మంది ఉంటున్నారు బయట, మీరు మానేస్తే మంచి వాళ్ళు వస్తారు, దాన్నే ఉంది, మానేసేయండి జాబ్లు. మీకు నిజంగా ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ఏమంటున్నారంటే, నాకు ఇష్టం లేకపోయినా జాబ్ చేస్తున్నాను రా, నేను జాబ్ చేయడం నాకు అసలు ఇష్టమే లేదు, నాకు జాబ్ నచ్చట్లేదు అంటే మానే, నువ్వు కాకపోతే ఇంకొకడు వస్తాడు, నిన్నే పట్టుకుని ఎలాడడానికి ఏం లేదు కదా. ఒకప్పుడు నువ్వేమనేవాడివి, అయ్యి బాబు ఒక్క జాబ్ అయితే చాలురా, నా జీవితం సెట్టు, నా లైఫ్ సెట్టు అనేవాడివి. ఇప్పుడు నేను జాబ్ చేయలేకపోతున్నాను రా, నేను జాబ్ నాకు ఇష్టం లేదురా, కానీ నెలకు వచ్చే జీతం కావాలి, నేను మళ్ళీ దాని ద్వారా వచ్చే తిండి కావాలి, ఈ ఈ ఈ ఉన్నాయి కదా, బెనిఫిట్లు ఉన్నాయి కదా. మరి ఇప్పుడు నువ్వు ఆ జాబ్ రావట్లేదు, జాబ్ నచ్చట్లేదు, నేను జాబ్ చేయలేకపోతున్నాను, నాకు ఇష్టం లేదు అని చెప్పడానికి ఎనర్జీ ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు ఈ మాటలు మాట్లాడడానికి నీకు ఎనర్జీ ఉండాలి కదా. ఆ ఎనర్జీ ఎవడెత్తున్నాడు? నువ్వు చేసే పనికి నీకు వచ్చే జీతం అది అయితేనే నువ్వు ఇలా మాట్లాడగలుగుతున్నావు. ఇప్పుడు నువ్వు జాబ్ మానేసావు అనుకో, నీకు జీతం ఉండదు, నువ్వు ఈ సొల్లు చెప్పడానికి కూడా నీకు ఓపిక ఉండదు. ఎందుకంటే నువ్వు తినవు కదా. ఇప్పుడు నీ జీతం లేకపోతే ఇంట్లో డబ్బు ఉండదు, ఏం చేస్తావు? అన్నీ మూసుకుని జాబ్ చేసుకుంటావు.
ఇప్పుడు నువ్వు కాకపోతే ఇప్పుడు బయట ఉన్న కాంపిటీషన్కి ఒక్క జాబ్కి 100 మంది 1000 మంది అలా ఉంటున్నారు. మీకు బయట ప్రపంచం తెలియట్లేదు. ఏదో ఇక్కడ నాకు ఇక్కడ జాబ్ నచ్చట్లేదు, ఇక్కడ కాకపోతే ఇంకో దిక్కునికి వెళ్ళిపోతాను అని చెప్పి ఏదో ఈజీగా సింపుల్గా చెప్పేస్తారు. ఒకసారి మానేసి, ఒక్కసారి ఉన్న పలంగా ఒక్కరోజు జాబ్ మానేసి నువ్వు బయటికి వెళ్ళి జాబ్ వెతుక్కోవడానికి ట్రై చేయి, నీకు తెలుస్తుంది బయట జాబ్ దొరకడం ఎంత కష్టమో నీకు తెలుస్తుంది ఒకసారి. అంత ఈజీ కాదు జాబ్ దొరకడం అంటే. ఇప్పుడు కాంపిటీషన్ చాలా దారుణంగా ఉంది. సో మీరు ఇలాంటి వాళ్ళు మీకు ఇప్పుడు ఇంట్లో నాకు అర్థమవుతుంది, మీరు ఇంట్లో ఖాళీగా ఉండలేక ఇలాంటి ఆయా పనులకి వీటికి జాయిన్ అవుతారు, నేను కాదంటలేదు. కానీ మీరు జాబ్ జాయిన్ అయినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఆ డబ్బులు రావడానికి ఇప్పుడు ఇంట్లో కొడుకుల దగ్గర కూతుర్ల దగ్గర చేయి చాచకుండా ఉండడానికి ఇలాంటి జాబులకు వస్తారు. పెళ్ళి అయ్యేప్పుడు 7 సంవత్సరాలు అవుతుంది, ఆయనకి పిల్లలు లేరు పాపం. ఇప్పుడు సడన్గా ఆయనకి పిల్లలు పుట్టి ఆయన ఇప్పుడు ఆ ప్లేస్లో ఆ పాప వాళ్ళ పాప అయితే ఈవిడ పూర్తిగా వీడియో తీస్తూ ఉంటే, ఆవిడ అలా పూర్తిగా కొడుతూ ఉంటే ఆ పాపకి ఏదైనా తగలరాని చోట తగిలి చనిపోతే, ఇప్పుడు ఆడు 7 సంవత్సరాల నుంచి ఆడికి పాప లేదు, సడన్గా ఇలాగా పాప పుట్టింది అని చెప్పి సెలబ్రేట్ చేసుకుంటూ ఆ పాపను స్కూల్లో జాయిన్ చేసి ఇక్కడేమో ఇలా జరిగి అది ఎంత బాధగా ఉంటుంది. మీకు పిల్లలు ఉన్న వాళ్ళకి మీకు అంతగా అనిపించకపోవచ్చు, కానీ పిల్లలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి నిజంగా ఈ బాధ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. మీరేం చేయట్లేదని కాదు, చేస్తున్నారు, అంత బాగా చేస్తున్నారు. మీరు ఎంత బెస్ట్ ఇవ్వాలనుకుంటున్నారో అంత బెస్ట్ ఇస్తున్నారు, పిల్లల కోసమే కష్టపడుతున్నారు, పిల్లల కోసం అన్నీ చేస్తున్నారు, కాదంటలేదు. కానీ ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. ఏదో కట్టేసాము, ఎక్కువ డబ్బులు కట్టాం కదా, ఎక్కువ బాగా చూసుకుంటారు అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి పక్కన పెడితే, వీళ్ళ ప్రైవేట్ విషయాలు పక్కన పెడితే, ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. వీళ్ళు ఎంత దారుణంగా ఉన్నారంటే ఇంకా గవర్నమెంట్ కోసం మాట్లాడిన అవసరమే లేదు. వాళ్ళ ఆయాలు ఎలా ట్రీట్ చేస్తారో, అక్కడ అంగన్వాడీ టీచర్లు ఎలా బిహేవ్ చేస్తారో దానికోసం చెప్పనే అవసరం లేదు. ఒక యూట్యూబ్లో ఒక్కసారి కొడితే మొత్తం లిస్టే వచ్చేస్తుంది మొత్తం. కానీ మళ్ళీ వాళ్ళు ఇప్పటికీ జాబులు చేస్తున్నారు. మళ్ళీ మన ఆ సంఘటన జరిగి రిటైర్డ్ అయిపోవడాలు, మళ్ళీ ఇంకో జాబులు జాయిన్ అయిపోవడాలు అన్నీ జరిగిపోతాయి. మళ్ళీ మనం మారాలి ముందు. ఇప్పుడు మనం ఏదో నేర్పించేయాలి, ఏదో ఇప్పుడు ఇంకా వీళ్ళు రాకుండానే మొత్తం సాఫ్ట్వేర్ నేర్పించేయాలి, ఏ నేర్పించేయాలి, ఏం నేర్పించుకుంటారు వాళ్ళు, ఎలా నేర్చుకుంటారు? ఏది ఎప్పుడు జరగాలో అది జరుగుతుంది. కొంచెం వెయిట్ చేయండి, ఏముంది. నువ్వు చదువుకున్నావు కదా, వీళ్ళు కూడా రావా? వీళ్ళు వచ్చినప్పుడు అవి నేర్పించు, ఇంట్లో కూర్చుని పాపతో ఆడుకుంటూ నేర్పించు, బాబుతో ఆడుకుంటూ నేర్పించు, ABCD నేర్పించు, కలర్స్ నేర్పించు.
నీకు తెలుసు కదా బేసిక్స్, ఇప్పుడు బయట బతకడానికి బేసిక్స్ ఉంటాయి కదా, అవి నేర్పించు చాలు. కొన్నాళ్ళు ఇంకొక 5 సంవత్సరాలు ఆగితే ఏఐ వల్ల మొత్తం జాబ్లు, సాఫ్ట్వేర్ జాబ్లు అన్నీ పోతాయి మ్యాక్సిమం. ఏఐ మొత్తం ఆక్యుపై చేసేస్తుంది. తర్వాత ఏముండదు, మొత్తం చేతి స్కిల్సే. నీ చేతిలో పని ఉంటేనే నువ్వు బయట బతకగలుగుతావు. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేసేస్తాను పెద్ద అయిపోయిన తర్వాత అంటే ఏముండదు తర్వాత. సాఫ్ట్వేర్ జాబ్లు గట్టా ఏముండవు. ఇప్పటికే చూస్తున్నారు కదా, చాలా వరకు జాబులు తీసేస్తుంది. మీ చేతిలో పని ఉండాలి. నా చేతిలో ఈ పని ఉందిరా, నా చేతిలో మెకానిక్ జాబ్ ఉంది, నేను ఎక్కడైనా బతికేస్తాను, నేను ఒక మెకానిక్ షాప్ పెట్టుకునైనా బతికేస్తాను అనే ధైర్యం ఉంటే చూసారా. ఇప్పుడు నాకు ఈ పని వచ్చు, నాకు ఈ పని చేయగలను, నేను దీంట్లో దిట్ట అనే టైప్లో ఉండాలి. అవి అలాంటివి ఇప్పుడు అలాంటివి సోషల్, ఇప్పుడు పెద్దలు వస్తే ఎలా మాట్లాడాలి, ఇలాంటి చిన్న చిన్నవి నేర్పించండి. ఈ స్కూల్లో నేర్పించరు ఇవన్నీ, ఇంట్లో నేర్పించాల్సినవి ఇవన్నీ. ఒక 5 సంవత్సరాలు ఆగండి, ఎందుకంత తొందర? జాగ్రత్తగా ఇంట్లో కూర్చోబెట్టి మీకు నచ్చిన కథలు, ఆ బొమ్మలు ఇచ్చి కలర్స్ చెప్పడాలు ఇలాంటివి నేర్పించండి. అంతేగాని ఇప్పుడు లక్షలు లక్షలు కట్టేసేసి నేను ఏదో బంగారు భవిష్యత్తు ఇచ్చేస్తున్నాననే ధీమాతో మీరు అక్కడ జాయిన్ చేసేసి మీరేమో ఉద్యోగాలకు వెళ్ళిపోయి మర్చిపోయి సాయంత్రం మీరు మీ ప్రజలతో ఇంటికి వస్తారు. వీళ్ళు ఇక్కడ ఏం జరిగిందో కూడా తెలియదు మీకు. అంటే ఇవి ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. ఇప్పుడు మిమ్మల్ని ఏదో తక్కువ చేయడం కాదు, మీరు మంచిగా ఇవ్వాలనుకుంటున్నారు. కాకపోతే ఒకసారి మొత్తం పూర్తిగా ఎంక్వైరీ చేసుకుని కొంచెం ఆడికి వీళ్ళు కానీ కనీసం అమ్మా నన్ను ఈడు కొట్టాడు, నాన్న ఈడు నన్ను కొట్టాడు, నన్ను ఎలా అన్నారు అది చెప్పుకునే ఉంటుంది కదా, నోరు వస్తుంది కదా. ఆ టైంలో వేసారనుకో స్కూల్లో, కనీసం స్కూల్లో ఏం నేర్పించారమ్మా, స్కూల్లో ఎవరేం కొట్టారమ్మా, ఎవరైనా ఏమైనా అన్నారా, ఏం తిన్నావమ్మా, ఏం నేర్చుకున్నావమ్మా అని అడగడానికి ఉంటుంది. నువ్వు మాటలు రాకముందే జాయిన్ చేసేసి నేను బంగారు భవిష్యత్తు ఇచ్చేస్తాను, ఏఐతో పోటీ ఇచ్చేస్తానంటే ఎలా? అది కరెక్ట్ కాదు. నేను ఈ వీడియో చూడగానే మా ఫ్రెండ్కి ఫోన్ చేసి, ఎవరైనా నువ్వు స్కూల్లో జాయిన్ చేస్తున్నావు కదా, నువ్వు ఆల్రెడీ స్కూల్లో జాయిన్ చేసావు కదా, ముందు ఆ స్కూల్ అది ఎంక్వైరీ చేయరా ఫస్ట్, ఆ స్కూల్లో అది మంచిగా చూసుకుంటున్నారా లేదా కనుక్కో, ఆ ఆయాలు గట్టా ఎలా బిహేవ్ చేస్తారు, ఆయాలు తక్కువ చేయాలని కాదు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఈ వీడియో వల్ల మొత్తం వీళ్ళందరినీ తప్పు పట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక్కరు చేసే తప్పుకి మొత్తం అందరికీ స్టాంప్ పడుతుంది వీళ్ళు తప్పు అని. అందుకే మీరు చేసే వృత్తి మీకు నచ్చితేనే చేయండి, లేదంటే మానేసేయండి. మీరు మానేసినంత మాత్రాన ఆ కంపెనీకి ఏం పోదు, మీకే పోయేది. ప్రతి ఒక్కడు ఎక్కడ చూడు నాకు ఈ జాబ్ నచ్చట్లేదు, జాబ్ ఇష్టం లేదు, నేను చేయలేకపోతున్నాను రా బాబోయ్ అంట. చేయకపోతే మాందింగు, నువ్వు కాకపోతే ఇంకోటి చేస్తాడు. బయట బొచ్చెడు మంది ఉన్నారు.
దయచేసి ఇలాంటివి ఆపేసేయండి మీరు. మీరు నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఆ కంపెనీ పెట్టే జీతమే మీకు నోట్లోకి వెళ్ళేది. మీరు ఇవన్నీ వదిలేసేయండి. జాబ్ నచ్చట్లేదు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయితే ఎక్కడైనా బాగానే ఉంటుంది. దయచేసి మీ పిల్లల్ని సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, సో గాయస్, వీడియోలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే ఆ వీడియో చూస్తే నాకే కోపం వస్తుంది. అలాంటి వాళ్ళు అలా చేస్తుంటే ఎవరికైనా బేసిక్గా ఉంటుంది కదా, చిన్న చిన్న పిల్లల మీద అలాంటివి చేయడం అనేది తప్పు. అది దయచేసి ఇలాంటి వీడియోలు వైరల్ చేయండి. ఇలాంటి పనికొచ్చే వీడియోలు వైరల్ చేస్తే రేపు పొద్దున్న వాళ్ళ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసే వాళ్ళు కానీ, వాళ్ళ మేనమామలు కానీ వీళ్ళందరూ కొంచెం అవేర్నెస్గా ఉంటారు కదా, కొంచెం వాళ్ళకి తెలుస్తుంది ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది వాళ్ళకి తెలుస్తుంది. మనం ఏమి ఎలాంటివి షేర్ చేయరు. నిన్న ఈ వీడియోతో పాటు సేమ్ సమంత గారు మ్యారేజ్ చేసుకున్నది వైరల్ అయిపోయింది. వాళ్ళు ఏం చేశారు, పెళ్లి చేసుకున్నారు, ఏమైంది, విడాకులు తీసుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, దాంట్లో ఏముంది మ్యాటరు. కానీ సోషల్ మీడియా మొత్తం దానికోసం వేశారు. కానీ పాప మా పాప కోసం కానీ, ఆ స్కూల్ ఎక్కడ, అసలు ఏంటి ఆ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది ఆ పాప, దీనికోసం మాత్రం ఆవిడ పట్టించుకోడు. అవి అసలు అవసరమే లేదు. ఎందుకంటే సెలబ్రిటీల విషయాలే మనకు కావాలి. సెలబ్రిటీ గుద్దగడుకున్నా కావాలి, సెలబ్రిటీ కాలు ఇరిగినా కావాలి. ఎందుకు మనకి ఇవన్నీ? మనకు కావాల్సింది ఏంటి? వాడు బాగానే ఉంటాడు రా బాబు, వాడిది ఏముంది, వాడికి బోల్డు డబ్బు ఉంది, మన దగ్గర ఏముంది, వాడు ఏదైనా చేసుకోగలుగుతాడు. మనం జాయిన్ చేసే స్కూల్లో అన్నీ ఉండవు. మనం ఆ స్కూల్లో జాయిన్ చేయాలంటే కోట్లో సంపాదించాలి. ఇలా సమంత పెళ్ళిళ్ళు, ఆడి పెళ్ళిళ్ళు, ఈడి పెళ్ళిళ్ళు స్క్రోల్ చేసుకుంటూ కూర్చుంటే మన కోట్లు రావు. మనం ఇలా రీల్స్ స్క్రోల్ చేసుకుంటూ కూర్చుంటే వాళ్ళకిలాగా మన కోట్లు రావు. కోట్ల దాకా ఎందుకు, కోటా నుంచి బియ్యమే రావు మనకి. ఎందుకంటే ఫోన్ పక్కనట్టు వెళ్ళాలి కదా, మరి వెళ్ళి నడుము ముంచి అక్కడి నుంచి బియ్యం తెచ్చుకుంటేనే కదా మనకి ఇంట్లో కూడొచ్చింది. వాళ్ళకి రీల్స్ స్క్రోల్ చేస్తూ ఒక కామెంట్ పెట్టినా ఒక వీడియో పెట్టినా వాళ్ళకి డబ్బులు వస్తాయి, మనకేమొస్తాయి? సో అలాంటివి వదిలేసేయండి ఇప్పుడు. సో అది గైస్, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారని మీకు అవేర్నెస్ తెలియజేయడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే నన్ను క్షమించండి. ధన్యవాదములు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గొప్పలు చెప్పుకోవడానికి పోయి మీ పిల్లల ప్రాణాలు రిస్కుల్లో పెట్టకండి. చూసారు కదా, కొంచెం అటు ఇటు కాకుండా వీడియో చూడకుండా ఆవిడ ఉండుంటే ఈ పాటికి ఆ పాపకి ఏదో ఒకటి అవుదును. సో అలాగ మీరు కూడా అవేర్నెస్గా ఉండకుండా ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగితే క్విక్గా రియాక్ట్ అవ్వండి. ఏముంది, రియాక్ట్ అయితే కనీసం ఒక ప్రాణం కాపాడగలుగుతాం కదా. అది గాయస్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళ పిల్లల్ని ఎక్కడైనా జాయిన్ చేయడానికి అన్నప్పుడు ఫుల్గా ఎంక్వైరీ చేసి అప్పుడు చేసుకుంటారు.